కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అండి మనం సీతమ్మ వారి టెంపుల్ చూద్దాం. అది కూడా చాలా ప్రాముఖ్యత చెందిన టెంపుల్ అండి. సీతామడి అంటారు దాన్ని. అది వాల్మీకి ఆశ్రమంలో ఉంది. ఇదంతా కూడా వాల్మీకి ఆశ్రమం అండి. ఇప్పుడిప్పుడే కడుతున్నారు టెంపుల్ని, అందుకే ఇంకా పనులైతే పూర్తి అవ్వలేదు. మనం ఈ ద్వారం గుండా లోపలికి వెళితే అక్కడ ఒక సీతమ్మ తల్లి విగ్రహాన్ని పెట్టారండి. దీని వెనకాలేమో సీతాదేవి భూమిలోకి వెళ్ళింది కనిపిస్తుంది. అయితే ఇప్పుడే కడుతున్నారు చూడండి, ఇంకా పనులు పూర్తి కాలేదు. చుట్టూ మాత్రం సీతమ్మ వారి ఉన్నప్పుడు అక్కడ పక్షులు చెక్కారండి. వెనకాల పెయింటింగ్స్ అన్నీ అవి లవకుశుల, వాల్మీకి ఋషులు, జంతువులు అవన్నీ వేసి బాగా చెక్కారండి వెనకాల. అవిగోండి అవన్నీ చూసారా? ఇవన్నీ ఇంకా పనులు అవుతున్నాయి, సగమే అయినాయి. లేళ్ళు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇటువైపు ఏమో మనకి లవకుశులు కనిపిస్తున్నారు. అలాగే ఇటువైపు ఏమోనండి వాల్మీకి, ఇలా అందరూ కనిపిస్తున్నారు. బాగా చేస్తున్నారండి టెంపుల్ని. అయితే దీని వెనకాలే ఉంది సీతమ్మ వారు భూమిలోకి వెళ్ళిన ప్రదేశం ఇదేనండి. అది రాముల వారు సీతాదేవిని అయోధ్య వచ్చేయమని అడిగినప్పుడు సీతాదేవి ఇందులో భూమిలోకి తల్లిని పిలిచి నన్ను నీలో కలుపుకో అని చెప్తే భూదేవి వచ్చి తీసుకువెళ్ళిపోతుందని చెప్తారు కదా, అదేనండి ఈ ప్రదేశం. అయితే రాముల వారు సీతాదేవిని వచ్చేయమని చెప్పి అడుగుతారండి. అడిగితే సీతాదేవి అయితే ఇంకా రాలేను అని చెప్పి చెప్తుందట. ఎందుకంటే ఆవిడ చాలా బాధలు, 12 ఇయర్స్ ఉంది, 12 సంవత్సరాలు ఉందండి ఆమె అరణ్యంలో, వాల్మీకి ఆశ్రమంలో. ఇంకా నేను ఇంకా అయోధ్య రాలేను, నేను నా తల్లి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి చెప్పినప్పుడు రాముల వారు అడుగుతారు, ఎలా అయినా సరే వచ్చే ప్లీజ్, నువ్వు వెళ్ళొద్దు అని చెప్తారటండి. అయినా సీతమ్మ తల్లి వినదమాట, నేను వెళ్ళిపోతానని చెప్పినప్పుడు ఆయన ఈ ప్రదేశంలో ఆమె జుట్టు పట్టుకుని లాగుతారట, ఎందుకంటే వెళ్ళొద్దు అని చెప్పి భూమిలోనికి. ఆ ప్రదేశం అటండి ఇది. అందుకే అక్కడ కూడా పూజలు చేస్తారు. ఇది ఉత్తరప్రదేశ్లో ఉందండి సీతామడి అని చెప్పి. ఎవరైనా ఉత్తరప్రదేశ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రదేశాన్ని మాత్రం దర్శించుకుని రండి. ఆ వాల్మీకి ఆశ్రమంలో ఎన్నెన్నో ఉన్నాయండి జరిగినవి, మనం చూడవలసినవి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.